ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నా పేరు శ్రీకాంత్. మేము నాలుగు ఎకరాల పొలం వేసినాం. మాకు యూరియా బస్తాలు దొరకలేవు. ఇప్పుడు లైన్ ఉన్నది, వేయాలంటే మాకు ఇబ్బంది ఉన్నది. ఇప్పుడు ఎరువులు అయితే కావాలా, పొలానికి అయితే ఇబ్బంది అవుతుంది. ఇరవై రోజులు అవుతుంది తిరగబట్టి, మా యూరియా బస్తాలు దొరకలేవు. మా పొలానికి కూడా చేనుకు కూడా ఇబ్బంది అవుతుంది.
మూడు ఎకరాల తొగరి ఉన్నది. ఇక మందుల కోసం తిరిగితే దొరకలేవు యూరియా సంచులు. ఆలీలో తడితే చేప చేసి చేసుకున్నాము. మరి ఇప్పుడు కొంతమంది దొరకలేవు. పదిహేను రోజులు పోయినాం, మాకు దొరకలేవు అవి, మేము తెచ్చులేము. ఇక దొరకక ఏం చేస్తాం, వేరే మందులు పోస్తున్నాం.
ఇప్పుడు పోయిండు, ఇప్పుడు ఉండే చెలనకు వచ్చిండ. అట్లా అది పోసిన ఇప్పుడు వచ్చిండ, మందు కొట్టిండు మా బాపు.
ఎన్ని రోజులు తిరుగుతాను యూరియా కోసం?
ఆరు రోజులు అయింది మొత్తం.
దొరుకుతుందా లేదా మరి?
లేవు, దొరకలే యూరియాలు. మొత్తం లైన్ ఉన్నది. ఆధార్ కార్డు, పట్ట జీరస్కు అది కావాలి, అది కావాలి, పదిహేను బ్యాగులు కావాలా మాకు మొత్తం.
మరి ఇప్పుడు దాకా ఎంత దొరికింది మీకు?
ఎంత లేవు, ఏమి లేవు.
ఆధార్ కార్డుకు ఐదు పోతలు ఇస్తున్నారు. మూడు జోకులు పోతే సుఖం దొరకలేదు, అది యూరియా దొరకలేదు. మొన్న సుఖం అయితే సుఖం యూరియా దొరకలేదు. ఇప్పుడు ఏడికెళ్ళి యూరియా తీసుకురావాలా, మాకేం తెలుసు లేదు. ఆధార్ కార్డులో ఏమో లింక్ పెట్టాలట, అప్పుడు ఇస్తున్నారు. ఒక జోకు తీసుకొచ్చిన మళ్ళీ జోకుకు పోతే యూరియాలు లేవు, షార్టేజ్ ఉన్నాయి. పది ఎకర్లు వేసిన పత్తి యూరియాలు దొరకలేవు, పరిచయంలో ఉన్నాం. అటు కొండబోకుడు అచ్చుడు అంటే ఆయనకి ఎంగేజ్ మాట్లాడుకుంటూ పోకుడు అచ్చుడు అంటే వెయ్యి రూపాయలు కావాలా, వెయ్యి రూపాయలు ఆటోనే. ఇక పోంగా ఐదు వందలు రాంగా ఐదు వందలు. ఆడ ఏరియాలు దొరకకుంటే ఏం చేద్దాం, వెళ్ళి అచ్చుడే.
మూడు సార్లు పోయినాం, మూడు సార్లు పోతే దొరకలేకపోతారు. అయితే మేము సేప అడిగినాం, అయితే ఇచ్చేసిండ్రు. ఇస్తే ఇస్తే వాళ్ళ కోసం ఇస్తామంటే పోతే ఆడ దొరకలేవు. మరి ఎట్లా మరి అంటే లేనే లేవు. అయితే నేను ఏడికెళ్ళి ఇవ్వాలి అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు మేము ఎట్లా చేయాలంటున్నాం? మేము తిండి లేక మనం లేక లైన్లో నిలబడి నిలబడి కాళ్ళు చేతులు నోసుకుంటా మేము ఆడ ఉండు. మరి వచ్చినప్పుడు ఏమో లైన్ లేవు, సాప్ అయిపోయినాయి అంటున్నారు, దొరకలేవు సార్. ఇబ్బంది ఉన్నది మాకు. అదే ఇప్పుడు మేము వెళ్ళినాము అటే రోజు రోజు పోవాలా రావాలంటే వంద రూపాయలు పెట్రోల్ బొక్కన అయిపోతున్నది. ఇటు ఇటు ఏమో ఎడ్లకు ఏమో బర్రెలకు ఏమో కైకిలు చేయబడుతుంది. ఇటు ఇవ్వాలా అటు చూడాలి, మేము ఎట్లా బతకాలి అంటున్నాం సార్ మేము.
సార్ మాకు ఐదు ఎకరాల పొలాలు ఉన్నాయి, కంది పత్తి ఉన్నది. మాకు మూడు జోకులు అయినా నీళ్ళు పోతారు ఆధార్ కార్డు పట్టుకొని దొరకలేదు సార్.
మూడు జోకులు పోయి వాపస్ వచ్చినాం. మరో అయితే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేప తీసుకొని వేసినాం. ఇప్పుడు అతని కోసం ఇవ్వలేక మనం మనకేమో పల్లెటూరు నుంచి పోవాలంటే ఆడ లైన్ దొరకలేదు, అన్ని బిజీ బిజీ అయిపోయింది అంటారు. ఇక మేము మేము వెళ్ళి వచ్చుడే ఉంటుంది.
ఐదు ఎకరాల భూమి ఉన్నదండి. ఐదు ఎకరాల భూమికి నాకు ఒక ఐదు బస్తాలన్న యూరియా కొరకు లైన్లో నిలబడితే రెండు రోజులు నిలబడ్డా కానీ దొరకలే. ఇప్పటిదాకా యూరియా లేదు, బీస్ బీసే పోస్తున్నా. ఆ బీస్ బీస్ పోసినా కానీ కర్ర పెరగదు. యూరియా పోస్తేనే కర్ర పెరగాల, అప్పుడే మనకు ఏమన్నా పంట దిగుబడి వస్తుంది సార్. ప్రతి ఒక్కళ్ళది అట్లనే ఉన్నది. ఇక లైన్లలో దొరికిన వాళ్ళకేమో మంచిగా ఉన్నది, ఇక దొరకని వాళ్ళకు ఇదే పరిస్థితి. ఇప్పటిదాకంటే ఇంత పత్తి వస్తుండే యూరియా ఉంటే, యూరియా లేకనే పత్తి పెరగలే. ఇక మా పట్లు ఉన్నది. ఇక యూరియా ఎటు పోయిందో కూడా తెలియదు. ఎందుకు సీఎం అయితే చెప్తున్నాడు మనకు మన రాష్ట్రానికి ఎంత కావాల్సిందో అంత ఇస్తున్నామని, ఇప్పటిదాకానైతే రాలే. కొందరికి దొరికినాయి, అందరికీ దొరకలే. కొందరికి వాళ్ళకి దొరికిన వాళ్ళు బచావు అయినారు, మా దొరకని వాళ్ళ పరిస్థితి ఇట్లా ఉన్నది. ఏం లేదు ఇక మాకు ఒక్క ఇప్పుడు ఐదు బస్తాలన్నా దొరికినా కానీ మాకు దిగుబడి ఎంత రాలినంత వస్తుంది. డీజీ డీజీపీ అని కొడుతున్నా, అంటే పత్తి దోమ కానీ దానికి ఏమన్నా తేమ కానీ ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది, ఫ్రెష్ వస్తుంది. యూరియా దొరకలేదండి. ఇప్పుడు రేపు వస్తుంది అంటున్నాడు మరి మా ఊళ్ళో సొసైటీలో, మరి వస్తుందా రాదా ఇంకేం చెప్పలేము. వస్తే లైన్లో పోయి నిలబడాలా, ఆధార్ కార్డులు పెట్టి నిలబడాలా. ఒక్క ఆధార్ కార్డుకు ఐదు ఇస్తున్నాడు. ఫస్ట్ నిలబడ్డ వాళ్ళకు దొరికినాయి, మాకు దొరకలే అట్లా.
నా పేరు సంగె బొర్రన్న, రైతు స్వరాజ్య వేదిక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడిని. ఇవాళ వ్యవసాయం అనేది సంక్షోభంతో కూడుకున్నటువంటి వ్యవసాయ రంగాన్ని రైతులందరూ కూడా సమిష్టి భాగంతో పంట పొలాలు సాగు చేస్తున్న సందర్భంలో ఇవాళ గత సోయాబీన్ కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, పత్తి, కాటన్ కానీ ఆదిలాబాద్ జిల్లాలో విపరీతమైనటువంటి పంట పెట్టుబడితో పాటు పంట దిగుబడి వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. కాబట్టి ఇవాళ కాటన్ కానీ సోయాబీన్కి కాకుండా యూరియా అన్నది ఇవాళ రాష్ట్రంలో యూరియా కొరత మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి కన్నీళ్లు పెట్టే విధంగా రైతులకు సరఫరా చేసే దాంట్లో లోపుభిష్టత ఉందా? ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అంటే ఒక ఒక పక్కనేమో రైతు కన్నీళ్లు పెడుతున్నారు, అంటే యూరియా యూరియా దిక్కులేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు రైతులు కన్నీటితో వేదనతో గురై పాప తను తను పండించినటువంటి పంటకి ఎలాంటి కూడా మొక్కని కాండాన్ని ఎదుగుదల విధంగా చేసే చేసే విధంగా వే వేర్ల ఉత్పత్తి కూడా సాగు ఉండే విధంగా ఆ యొక్క కాటన్ కావచ్చు, లేకపోతే మొక్కజొన్న కానీ పంగాస్ కానీ పెంచుకునే విధంగా పెంచుకునే విధంగా చూడవలసిన రైతాంగము ఈరోజు యూరియాతో పాటు పొటాస్ వేసినట్లయితే ఆ మొక్కజొన్న కానీ ఏదైనా పంట ఉత్పత్తి పెరిగే దశలో పెరుగుతుంది. కానీ దాని దాని ద్వారా పంట దిగుబడితో పాటు పెరిగే దశ పెరిగే దశలు ఉన్నప్పుడు యూరియా లేకపోవడం వల్ల అల్లడుతున్నటువంటి రైతాంగానికి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులపైన కన్నీటి వేదనతో గురైనా కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పట్టించుకున్నటువంటి దాఖలు లేదు. ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పదిహేను లక్షల ఎకరాలలో వివిధ రకాలైనటువంటి ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలలో పత్తి సాగు చేస్తారు. సోయాబీన్ నాలుగైదు లక్షలలో సాగు చేస్తుంటారు. దాదాపు ఒక లక్ష రెండు లక్షలలో మన వరి పంట సాగు చేస్తారు. మొక్కజొన్న అయితే ఈ సంవత్సరం సాగు విస్తీర్ణం పెరిగింది. మొక్కజొన్నకు కావలసినటువంటి ఎరువైతే చాలా ముఖ్యమైనది. యూరియా యూరియా పొటాష్ అనేది ఖచ్చితంగా వేస్తేనే ఆ మొక్క అనేది ఎదుగుదల ఉండటం వల్ల కంకి యొక్క నైపుణ్య కంకి యొక్క విత్తన యొక్క విత్తనం పెరుగుదల ఉండడం వల్ల దానివల్ల వచ్చేటటువంటి పంట దిగుబడి ఎక్కువగా వస్తుందని చెప్పేసి రైతు అనేది ఆశతో ఉన్న ఇవాళ ఆ ఆశను నెరవేర్చే దిశలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం లేనటువంటి పరిస్థితి. కానీ ఒక వ్యక్తులు ప్రొద్దున ఐదు గంటల నుంచే ఇవాళ ప్యాక్స్ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి మ్యాక్ నాఫెడ్ కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మార్కెట్ మార్కెట్ ఆధ్వర్యంలో ప్యాక్స్ ద్వారా రైతాంగానికి యూరియా ఇవ్వవలసింది ఇవాళ కొరత సృష్టించవలసినటువంటి అవసరం మీకే రైతాంగ ప్రభుత్వానికి ఉంది. ఇవాళ రైతుకు కావాల్సినటువంటి ముందే ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అమెండ్మెంట్ చేయాలి, లేదా అనుమతి తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. మా తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని ఎకరాలలో సాగు విస్తీర్ణం చేస్తున్నా మాకు యూరియా అనేది ఖచ్చితంగా ఇన్ని మెట్రిక్ టన్నులు కావాల్సినటువంటి యూరియా కావాలి, సప్లై చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖతో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతాంగానికి లాభం చేకూర్చే విధంగా, అంటే ఎరువులు కరువులో లేక ఎరువు అనేది కరువులో లేకుండా చూడవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రైతులకు కన్నీటి వేదనతో గురి చేసే గురి చేసేటటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక పక్క తను ఉదయం ఐదు గంటల నుంచే లైన్ల నుండి తను టిఫిన్ చేయలేక లేకపోతే అలసటపై అనారోగ్యం పాలై ఇవాళ రోడ్డు మీద పడిపోయేటటువంటి దా దాఖలు ఉన్నాయి. కానీ తను నిలబడే నిలబడేటటువంటి కెపా కెపబుల్ లేకపోయినా తనకి లైన్లో వారిగా చెప్పులు పెట్టుకునేటువంటి పరిస్థితి దాపురించింది. ఇప్పటికైనా ప్రభుత్వం అనేది కళ్ళు తెరిచి ఇవాళ దేశానికి అన్నదాత, దేశానికి వెన్నుముకైనటువంటి రైతుని కాపాడుకునేటువంటి పరిస్థితులు అయినప్పుడు ఇవాళ రై రైతునే రాజుగా చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇవాళ రైతుని రాజుగా చేసేటటువంటి కాదు, రైతుని పాలేరుగా మార్చేటటువంటి ఒకటి, లేదా ఇవాళ ఎరువుల కొరత సృష్టించినట్లయితే రైతులకు పంట దిగుబడి తక్కువ అతి తక్కువ వచ్చినట్లయితే వాళ్ళు ఆత్మహత్య ఆత్మహత్య దిశలోకి ప్రయాణం చేశారు చేసేటటువంటి పరిస్థితి ఉంది. కానీ రైతాంగాన్ని కాపాడుకునే విధంగా రైతుని రాజు చేయాలనుకుంటే ఎరువులకు కావాలి రైతులకు కావాల్సినటువంటి ఎరువులు అనేది ఖచ్చితంగా ఇమీడియట్లీ డిస్ట్రిబ్యూట్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
యూరియా ఇవ్వాల్సిందని మేము కోరుతూ ఈరోజు మేము ఏదైతే సొసైటీలు ఉన్నాయో అన్ని సొసైటీలో కూడా ఎక్కడెక్కడ కూడా మండలాలలో మేము మా పార్టీ కార్యకర్తలు కూడా అక్కడ ఉన్నటువంటి రైతులతోని మరి ఈరోజు పాపం రైతుల బాధ చూస్తే, వాళ్ళ ఆవేదన చూస్తే ఈరోజు అన్నీ మర్చిపోయి ఈరోజు కనీసం యూరియా కూడా ఇవ్వకపోవడం అనేది నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు కూడా చిత్తశుద్ధి లేదు. మరి ఈరోజు నాయకులు ఎక్కడ పోయారు? స్థానిక నాయకులు కూడా యూరియా కోసం ఎందుకు మాట్లాడతలేరు? రైతుల కోసం ఎందుకు మాట్లాడతారు? ఈరోజు ఈరోజు ఎంత ఆవేదన పడుతున్నారో, ఆవేశపడుతున్నారో. కాబట్టి ఈరోజు మేము రైతుల పక్షాన ఈరోజు డిమాండ్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి. ఎవరైతే మన రైతులందరూ కూడా ఎకరానికి వాళ్ళకి నాలుగు బస్తాలు ఇవ్వకుంటే మాత్రం ఎక్కడికైనా మేము రైతులను పట్టుకొని మేము ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇవాళ యూరియా పరిస్థితి ఏంటో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇలా ఈ ఈ నియోజకవర్గంలో రైతులు అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. ఇలా యూరియా లేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇలా రైతులు యూరియా కేంద్రాల వద్ద పడిగాపులు పడుతూ ఉన్నారు. మేము రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక సంవత్సరం రెండు వేల ఏడో సంవత్సరం ఎనిమిదో సంవత్సరంలో ఈ యూరియా ఇబ్బంది వచ్చినప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండి నలభై ఎనిమిది గంటల సేపు నేను ధర్నా చేసి కలెక్టర్ ఆఫీస్ ముందు నేనే స్వయంగా ధర్నా కూర్చుని ఆ రోజున రెండు ర్యాక్లు అంటే రెండు రైళ్ల నిండా ఎరువులు నింపుకొచ్చి పెద్దపల్లి స్టేషన్లో దించి అక్కడి నుంచి నేను గ్రామ గ్రామానికి నాలుగు లారీలు, పెద్ద గ్రామం అయితే ఐదు లారీలు చొప్పున నేను ఆనాడు యూరియా తీసుకొచ్చి ఎవరికి ఇబ్బంది కాకుండా చేశాను. రైతులకు యూరియా వెంటనే ఇవ్వాలని చెప్పి నేను కలెక్టర్ గారి దగ్గరికి దాదాపుగా ఒక్క నెల పదిహేను రోజుల క్రితం వెళ్ళి యూరియా కొరత గురించి నేను ఆనాడు హెచ్చరించినాను. నలభై తొమ్మిది జీవో గురించి నేను దాదాపుగా రెండు నెలల నాడే హెచ్చరించినాను. ఇవన్నీ కూడా ప్రభుత్వం పట్టించుకోవాలి, కలెక్టర్ గారు స్పందించాలి, యూరియా కొరతని వెంటనే నివారించి రైతులకు యూరియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ యూరియా కనుక అందకపోతే రైతులతో అన్ని మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున ధర్నాలు చేసే కార్యక్రమం మొదలు పెడతామని చెప్పి తెలియజేస్తూ.
రెండు వందల అరవై ఆరు రూపాయలకు దొరికే యూరియా బస్తా బయట బ్లాక్ మార్కెట్లో ఆరు వందల రూపాయలకు ఎట్లా దొరుకుతుంది అనేది ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఈ ప్రభుత్వ అధికారులు మాకు చెప్పి తీరాలి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, ఈ సంవత్సరం కృత్రిమంగా కొరత సృష్టించి ప్రభుత్వ అధికారులు, సొసైటీ డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు అందరూ కూడబలుకొని బ్లాక్ మార్కెటింగ్ చేయడంతో సమస్య జటిలమైంది. కాబట్టి నేను ఒక్కటే కోరుతున్నా, ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడి నుంచి లేచేది లేదు. ఎన్ని రోజులైనా ఇక్కడనే కూర్చుందాం, అవునా? మొత్తం ఇవాళ ఇక్కడ ఉన్న ఐదు వందల మంది రైతులు ఎవరైతే పడిగాపులు కాస్తారో, ఎవరైతే చెప్పులు లైన్లో పెట్టి నిల్చున్నారో వాళ్ళు రాత్రనక పగలనక తిండి ఆహారం అంతా మానేసి ఏదైతే రోడ్డు మీద కూర్చున్నారో అందరికీ యూరియా సరఫరా చేసే వరకు మేము ఇక్కడ నుంచి లేచేది లేదని మీకు అందరికీ తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఆరు వందల రూపాయల బస్తా మీద రెండు వేల నా రెండు వేల మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇస్తే ఆ సబ్సిడీ ఈ పక్కన పెట్టి ఇవాళ మొత్తం రెండు వందల డెబ్బై అరవై ఆరు రూపాయలకు అమ్మాల్సిన బస్తాను బయట అమ్ముతా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏం చేస్తారు? అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఏం చేస్తారు? జిల్లా అధికారులు ఏం చేస్తారు? కలెక్టర్ ఏం చేస్తాడు? అడిషనల్ కలెక్టర్ ఏం చేస్తాడు? ఈ పోలీసులు ఏం చేస్తారు? ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఈ సమస్య ఇక్కడ కాదు, ఈ సమస్య మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఎక్కడికక్కడ యూరియా వచ్చింది వచ్చింది వచ్చినట్టే సొసైటీలలో, సొసైటీలే కాకుండా మిగతా డీసీఎంఎస్ సెంటర్లు కానివ్వండి, హాకా సెంటర్లు కానివ్వండి, ఎక్కడికక్కడ బయట బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే ఏర్పాటు చేశారు. కాబట్టి రైతులకు ఇవాళ యూరియా దొరుకుతలేదు అనేది మీకు అందరికీ అర్థం కావాలి, అవునా?
బయట ఆరు వందల రూపాయలకు పెడితే వెయ్యి బస్తాలు దొరుకుతాంది, అవునా? అదే రెండు వందల అరవై ఆరు రూపాయలు, రెండు వందల నాలుగు రూపాయలు అమాలి ఇచ్చినా కానీ రెండు వందల డెబ్బై అనుకోండి, రెండు వందల ఎనభై అనుకోండి, మూడు వందల రూపాయలు అనుకోండి, మూడు వందల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా ఇవాళ యూరియా దొరకకపోవడానికి కారణం ఏంటంటే కృత్రిమంగా కొరత సృష్టించారు అగ్రికల్చర్ ఆఫీసర్లు, అటు డీలర్లు, ఇటు సొసైటీ డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు ఎక్కడికక్కడ పంచుకునే కార్యక్రమం. ఇవాళ నీకు మూడు వందల బస్తాలు ఓ రాగానే కోటా అన్నట్టు నీకు మూడు వందల బస్తాలు, నీకు నాలుగు వందల బస్తాలు, నీకు ఐదు వందల బస్తాలు వాళ్ళే పంచుకుంటారు. దొంగలు దొంగలు వాళ్ళు పంచుకుంటే రైతులకు మిగిలేదేంది? బూడిద, అవునా? కాబట్టి ఇవాళ కనీసం కేంద్రం ఇచ్చిన సబ్సిడీ యూరియాను కూడా సరిగ్గా పంచలేని రేస రేవంత్ రెడ్డి అసమర్థత ఇవాళ బయటపడుతుంది, అవునా? రైతులను ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా వ్యవసాయ అధికారులు వచ్చి మాకు యూరియా పంపిణీ మీద స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఇది ఈ ధర్నాను, ఈ రాస్తారోకోను విరమించేది లేదని ఈ సందర్భంగా ప్రకటిస్తూ సెలవు తీసుకుంటున్నా.